RK news కి స్వాగతం. ఐదవ శక్తి పీఠంగా విరాజిల్లుతున్న జోగులాంబ అమ్మవారి ఆలయాన్ని ఆధ్యాత్మిక విలువలు పెంపొందిస్తూ పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దుతామని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. జోగులాంబ అమ్మవారిని మంత్రి జూపల్లి కృష్ణారావు సోమవారం దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. మంత్రి జూపల్లికి అధికారులు, అర్చకులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అమ్మవారి దర్శనం అనంతరం వేద ఆశీర్వచనం అందించారు. మంత్రికి ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం మంత్రి జూపల్లి మాట్లాడుతూ జోగులాంబ ఆలయంతో పాటు రాష్ట్రంలోని పలు ప్రాచీన ఆలయాల పునరుద్ధరణ, మౌలిక సదుపాయాల కల్పన కోసం cm revanth reddy నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తోందని, టెంపుల్ టూరిజానికి ప్రాధాన్యత ఇస్తామని అన్నారు. కేంద్ర ప్రభుత్వ ప్రసాద్ స్కీమ్లో భాగంగా చేపట్టిన పనులు ఇంకా కొన్ని పెండింగ్లో ఉన్నాయని త్వరితగతిన పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటామని అన్నారు. భక్తుల సౌకర్యాల నిమిత్తం చేపట్టిన అభివృద్ధి పనుల వేగవంతం చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సకల సౌకర్యాలు కల్పిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కూచుకుళ్ల దామోదర్ రెడ్డి, ఎమ్మెల్యేలు మేఘారెడ్డి, వంశీకృష్ణ, రాజేష్ రెడ్డి, ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి డాక్టర్ మల్లు రవి, మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
నివాసం ఉంటుంది. దానికి నేను కూడా అంటే ఒక శాసనసభ్యునిగా, ఒక మంత్రిగా నా వంతు కృషి చేసి ఆ యొక్క ఎగ్జామ్స్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ, అట్లాగే ఈ పరిధిలో లేనటువంటి ప్రాంతాన్ని కూడా ఇమీడియట్గా కూడా ఈ యొక్క టూరిజం డెవలప్మెంట్ కోసం రాష్ట్రంలోనే కాదు, దేశంలో కాదు, ప్రపంచంలో పర్యాటకం పరిచయం చేసేటువంటి దాంట్లో భాగంగా జోగులాంబ కూడా ప్రథమ స్థానం ఉండే విధంగా మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాము. డెఫినెట్గా ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రజాస్వామ్యం పునరుద్ధరించబడింది. మిగతా విషయాలను అక్కడ మాట్లాడదాం, ఇక్కడ మాట్లాడే సబబు కాదు. డెఫినెట్గా మంచి భవిష్యత్తు.